మీకు ఎవరికైనా థైరాయిడ్ ప్రాబ్లం ఉందా? మీరు పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నారా? Hi, this is Doctor Bhavana, consultant neurologist at Bhavana Neurocare. మన క్లినిక్కి ఇవాళ 27 years young lady వచ్చారనమాట. తను కంప్లైంట్ వచ్చి, మేడం జనరలైజ్డ్గా వీక్నెస్ ఉంది, నరాలు నొప్పులు వస్తున్నాయి అండ్ హెయిర్ ఫాల్ అవుతా ఉంది అని చెప్పి. తర్వాత నేను ఇట్లా అడిగాను, మీకు థైరాయిడ్ ఇష్యూ ఏమన్నా ఉందా అని చెప్పి. నేను 1 year back pregnant madam, అప్పుడు థైరాయిడ్ ఇష్యూ ఉండింది, సో అప్పుడు థైరాయిడ్ టాబ్లెట్స్ తీసుకుంటూ ఉన్నాను, అదే డోస్ కంటిన్యూ చేసుకుంటూ ఉన్నాను అని చెప్పి చెప్పారు. సరే అని థైరాయిడ్ లెవెల్స్ చెక్ చేయించాను అనమాట. చెక్ చేయిస్తే ఎక్కువ ఉన్నాయి, అరౌండ్ TSH levels వచ్చి 9 పాయింట్ సంథింగ్ అలా ఉండింది. తర్వాత నేను ఇలా అడిగాను అనమాట, రీసెంట్గా మీరు ఎవరన్నా ఇట్లా సాల్ట్ చేంజ్ చేశారమ్మా మీ ఇంట్లో వాడేది అంటే, అవును మేడం, అంతకుముందు నార్మల్ టేబుల్ సాల్ట్ వాడేవాళ్ళం, ఈ మధ్య ఏంటి అంటే ఈ పింక్ సాల్ట్ వాడుతున్నాము అని చెప్పారు. ఎందుకు చెప్తున్నాను అంటే మన బాడీలో థైరాయిడ్ హార్మోన్ తయారవటానికి అయోడిన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో నార్మల్ మన దగ్గర ఉన్న టేబుల్ సాల్ట్స్ ఏవైనా కానీ అయోడైజ్డ్ సాల్ట్స్ ఉంటాయి. ఈ మధ్య కొత్తగా ఏంటి అంటే రాక్ సాల్ట్స్ కూడా అయోడైజ్డ్ వస్తున్నాయి అన్నమాట. పింక్ సాల్ట్లో మినరల్స్ అన్నీ ఉంటాయి కానీ, ఏదైనా పింక్ సాల్ట్ are rock సాల్ట్లో minerals అన్నీ ఉంటాయి కానీ అయోడిన్ మాత్రం ఉండదు. సో హైపోథైరాయిడ్తో సఫర్ అయ్యే పేషెంట్స్ మాత్రం అయోడైజ్డ్ సాల్ట్ తీసుకోవాలి, Normal pink salt, rock salt కాదు. Hope this video is helpful to you. Thank you.